పట్ర పట్ర ఎత్తురు వాళ్ళు ఎత్తురు వాళ్ళు ఎత్తురు వాళ్ళు ఎత్తురు ఎవరు ఉందరు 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 వాళ్ళు హోమ్ పెద్ద చేపలు హోమ్. సో ఇదిగోండి మామ, మనకి పడ్డ చేపలు ఈరోజు ఇవన్నమాట. హలో మామ, అందరికి నమస్తే. మామ ఈరోజు ఏట్లోకి చేపలు పట్టడానికి అయితే వచ్చామన్నమాట మా వాళ్ళతోటి. సో ఈరోజు ఫిషింగ్ ఎలా చేస్తామో కూడా తెలియదు అనమాట. చాలా క్రేజీగా పడతాం అనమాట చేపలు. మీకు ఈరోజు చూపిస్తాను అంటే మన వాళ్ళైతే సరి చేస్తున్నారు. నడి ఏట్లో కట్టారు మామ వాళ్ళ మన వాళ్ళు. చూడండి ఎలా ఉందో.
ఇప్పుడు ఆ బొడ్డు లేకపోవడంతో
సో దీనికి ఏమైనా చేపలు పడితే చూపిస్తుంది తర్వాత.
అది కూడా
మన వాళ్ళు వాళ్ళైతే కట్టారు ఇలాగా. సో వెళ్తా చేపలు పడదాం ఈరోజు.
వేటగాళ్ళు దిగి
వల వేసాం కదా, మనకైతే ఇక్కడ గొరస పడింది చూడండి. నేను కొట్టుకుంటుంది గొరస వల్ల గొరస పడింది అనమాట. తర్వాత చూద్దాం. మన వాళ్ళు వెళ్ళారు చేపలకి, మన వాళ్ళు లోపలికి వెళ్ళారు చూడండి. ఏం చేపలు పడతారో చూద్దాం ఆగండి. ఇంకొక ఇది గొరస పడింది కదా మామ, దాన్ని అయితే తీసాను అనమాట వాళ్ళ నుంచి. మన వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు. మన వాళ్ళు ఇక్కడ చాలా పెద్ద ప్రయోగం చేస్తున్నారు బొమ్మడం కోసం. బొమ్మడం లోపల ఉండిపోయింది. మరి తీసాక చూడాలి ఎలా ఉంది.
కలామిటీ
ఎలా జారినది
జరిగింది జరిగింది.
బసలు జారిపోయింది తీసిండే.
అక్కడ దంట పక్క
బక్క బక్క
నువ్వు నాకు వచ్చిందిరా గడ్డెత్తు.
వాళ్ళ ఎందుకు లేపుతున్నా?
అలా ఉండొచ్చింది.
తడిసి పద్దేట అక్కడికైనా వస్తే కైనా తడిసి పద్దేట కైనా
ఏదే తాడెళ్ళిపోద్ది మందలా
నాకేదో డౌట్.
డబ్బులు వేసి వచ్చి సంచి కూడా కట్టించుకోను మనం.
ఎదురా
కదా
కొర్ర మీన దొరికింది మామ.
పెద్ద తగిలితే
ఎంతకన్నా పెద్ద దొరుకుతా ఒక దగ్గర
చూడది వాళ్ళని బయటకు వచ్చింది.
అసంత
అదంటున్నా
పట్టుకోబాయ్
దీన్ని పట్టుకోగా
బస్ ఇచ్చాను.
ఉంటుందిరా.
ఓ వెళ్తాంటవా?
వెళ్దా వెళ్దా.
రంగు మీద కారు పడుతుంది నాకు, అయిపోద్దేమో డౌట్ నాకు.
ఏంటి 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 అలా అయితే వేసారు మామ.
అంటే
మళ్ళీ ఇందులో ఏమైనా చేపలు పడుతుందో చూద్దాం.
అటు చూడు, ఆడు సాగ
దొరికింది మోస.
మోసేనా
బుర్ర ఎడిసింది,
తీసిరు మెల్లగా.
నాకు తగిలింది మాత్రం మారిపోయింది. సాపు తగిలిందే,
పెద్ద మోసరితో
పెద్ద మోస బుర్ర ఎడిసింది, కుడిపింది.
చూడరా అటు అక్కడ
సాపు తగిలింది.
అగే
దొరికిందే. ఓడి అమ్మ ఎంత మోస్తుందిరా.
ఇలా తగిలింది ఏంది తోక
వా అయితే సఫర్ అవ్వరు.
తేవంటారు తేవంటారు అయిపోద్ది చేప. కాలు కింద మోస్తుందా?
మళ్ళీ
కొడుతుంది చూడు నా కాలు కింద.
మోస
కొట్టినా
మోసలు అవి రయ్యమని వెళ్తున్నా.
కొట్టినా తీసే మెల్లగా. జల్లబెట్టినా తీసిన
బుర్ర వచ్చింది లంజి అందులో
తీయలేదా?
బుర్రలట్లేదు, బుర్రలు ఎట్టు ఉండిపోతున్నా మోసలు.
బుర్రలాడుతున్నా.
అది ఈడిదని అసలు అలా తగిలింది.
చేప పెరిగేదా?
పరికొదవే.
చేప అయితే మరి తగలదా?
మారిపోయి కానీ.
ఇది మోసం మోసం ఎంత పడిందో మొయ్యి చేప. Okay, good boy.
మారిపోయి కానీ చెవడ కానీ.
వాళ్ళే పండ్రో చేపలు తీయండ్రో. ఇటే పడి పడాలి.
ఎప్పుడున్నాం కదా ఫస్ట్ పడించినప్పుడు అక్కడ లేపేసాను.
ఒక చేప కూడా పడలేదు మా ఊర్లోన, చేతులతోనే పడేస్తున్నారు మన వాళ్ళు.
అది వస్తున్నాను రా.
మళ్ళీ వెళ్ళారు మామ. కొడమరిగే కొడమరిగే. ఓ చేప పడింది.
తీయడానికి అవ్వదు.
అబ్బో సత్తో సత్తో సావడంతో
ఇక్కడ కాదు,
చేపని వేసుకో.
గుడ్డు కేసు బాగుంది చూసుకో.
ఓకే.
కీరు కీరు కనిపిస్తుంది. తేడా
ఏదేదే ఏ మనవాడు కడుపు మరి పెట్టాడు మామ. మామ నువ్వే ఏం వేసుకున్నాయి.
ఇదే ఒడ్డంచిన సరే
కూరకాయ
పరిగెది.
చూసినాం లేబ. బస్తా కన్నం పెట్టి రక్కొల్లని పడిపోయింది చేప చూడండి. లక్క బాగుంది మాది.
నల్లమాస.
నల్ల మోస నల్ల మోస మాకు చేప పడింది నల్ల మోస.
పదం కత్తి పట్టుకెళ్ళిదే.
మంచి సంచి తేవాలి, పనికి రాదు.
అంత డౌన్ అవుతుంది సత్య చేతికి ఎగిరిపోద్దా.
అమ్మలే చూడాలరా.
తక్కు చేత పడలేదు.
అంటాకులు గింటాకులు అన్ని పడినాయి.
అటు
సరే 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 సరువు చేప కదా.
రోహితులు.
ఓరి సంచి బాగోలేదురా. అమ్మో చూడండి సరువు చేప పడింది ఒకటే. మనకు చేపలు అయితే బొల్లు దొరికాయి కానీ
అదేది అక్కడ పడింది.
అదే నల్ల మూసి పడింది అక్కడ.
మోసు.
సరువు చేప సరువు చేప పడి మరి
కింద
ఇలా పట్టుకోవాలి. వడ్డంచుందిరా మాస్ వరకు. పైకి వందరా పైకి వందరా.
తీసేసి పరిగెంద్ర.
వాళ్ళ గెస్తనం కిందకి వెళ్ళిపోద్ది గిలగా.
ఒక చేతిని పట్టుకుని తీసేసి.
బుచ్చా.
గొచ్చ
లేసిన అయిపోతున్నా.
పిల్ల బుచ్చి పిల్ల బుచ్చి పిల్ల నోరు
గే మర్చిపోలేంట్రా.
బొచ్చి పిల్ల
తప్పుతుందా?
మర్చిపోలేంట్రా.
ఏదో పిల్ల
ఇదేటున్నాయి?
చెత్త. మా వాళ్ళు కొర్రమీను చూసారట మామ. చూడాలి మరి పడతారు లేదో కొర్రమీన్ని. లోపలికి వెళ్ళిపోయారు మా వాళ్ళు.
సరిగ్గా
మామో మా వాళ్ళు లోపల ఏడు చెత్తది
ఇంకోటి బయటికి వెళ్ళిపోయింది.
ఏడు కొట్టింది. మా వాళ్ళు లోపల ఉన్నారు మామ, చేపలు పడుతున్నారు. బయటకు వస్తారు చూడండి ఇప్పుడు మనవాడు. ఏట్రా ఏడు పెట్టలే ఇక అబ్బకలి. ఓకే గడ్డి లోపలికి వెళ్ళి మరి పడుతున్నారు మన వాళ్ళు. గ్రేట్.
మన మామ యొక్క పరి పెట్టాడు.
నేను కనబడను.
బాబాయ్
చాలా జాగ్రత్త. అయిపోయింది.
ఓకే, చూడండి ఎంత గడ్డిలోనే ఉన్నారు మన వాళ్ళు.
ఒరి ఏటుకుని ఎంత తొందర, ఒరి ఎంత తొందర సార్.
అది పెద్ద ఏంటి ఉందా? పట్టండి పట్టండి వాళ్ళు.
గుడ్డే జాగ్రత్త కూడా నువ్వే సావడ కాదురా,
శవడలాగా ఉందిరా
సరిగా పెద్దదే.
పరిగే కానీ పెద్ద పరిగే.
వల వల వెళ్ళడానికి లేదు.
ఎంత ఉంది అది? బొడ్డ కొడదా ఎంత ఉందా?
నువ్వు అది మరి కొట్టకు వెళ్ళగా.
నువ్వు మట్టుకో, నువ్వు మట్టుకో, బొడ్డ కొడదా ఎంత పొడి ఉంది అది.
కింద కొందలా చూస్తున్నాను రా.
దగ్గర తగులుతారు.
దేవండ్రా దేవండ్రా సరే తేరా తగిలిందే ఎటు వెళ్తుంది?
గుదేస్తున్నా, తడుగుతుందా?
దేవండ్రా తగిలిద్ది.
ఇది ఎద్దు మనేసి కదరా.
కుడ్డెత్తమని కుడ్డెత్తమని
పెద్ద ఏంట్రా ఇది?
నేనైపోతున్నా.
అయిపోతా ఇదే సత్తికుడి కేసు అయితే అయిపోదా?
పాప పట్టుకుంటే నన్ను
పొట్టు కొడదరా.
కొట్టుకుందా?
పెద్ద మరి వాళ్ళ అయితే ఉందా బాబాయ్?
ఎవరు లేదు.
తగిలిందే. మన బాబాయ్ చూడండి గడ్డిలో నిలబడేస్తున్నారు చేపలన్నీ. ఆగు బాబాయ్, ఆగు.
నాకు తేటగా అది నాకు
ఇదిగో కడుపు దరిగా వేసి ఉందా?
వేసింది వేసింది వాళ్ళ దీంట్లోనా?
వేసిన వేసిన బాబాయ్. ఉందా? చేప ఎగురుతుంది అంటారా?
పరిగెత్తుంది,
అది పెద్ద పెరిగేది మీరు చూస్తుంది.
పెద్ద పరిగి ఉందా?
అది ఉందా? అది కాదు,
ఉందా?
గడ్డి మొత్తం బయలు చేస్తే చేపలు దొరికిపోతాయి.
తక్కువ లేదు. అది
మా వాడు లోపల ఉన్నాడు అక్కడ, అదిగోండి కనబడుతున్నాడు, చాలా లోపల ఉన్నాడు. వాడే కష్టపడుతున్నాడు బాగా. బాబాయ్ బాబాయ్ తమాష పెట్టేస్తుండే చేపలు. మళ్ళీ పెట్టాను బాబాయ్. బాబాయ్ చేశారు నల్ల మాస పెట్టాడండి.
నల్ల మోస పెట్టాను, ఏదో నల్ల మోస పెట్టాను, కానీ కనబడలేదు.
బాబాయ్ ఆగు అంతే. ఓకే, తమాష పెడుతున్నాం బాబాయ్ గడ్డిలోని చేపలు.
అటు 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 అలాగా చూడు, నా సంగతి పడుతుందా? వచ్చింది నాకు ఇది ఎత్తి పట్టుకోవా, ఎగిరిపోగలుగుతా.
దా
ఇదే వాళ్ళ ఇది వెళ్ళిపోయిందిరా.
లోపల ఉన్నాడు పెట్టిండు చూడరు చేప.
ఆడ పట్టినాడు రాళ్ళమోసు కొడుంపరికి.
కడుపు మరి పెట్టినట్టు పడిచినా ఎడది. ఓ ఇది మా సరువు పరుగు దొరికింది మనడికి.
రోయ పరిగి రోయ
లోపల ఆడదాం.
నా ముద్దు
ఇది ఒకటే అనుకోకూడదు ఇంకా.
తోగులుతానా? జాగ్రత్తగా ఉండాల. నువ్వు దూరతను వచ్చావి బలో
ఏంటిదే
బాబాయ్ దమాంచి పెట్టేసాడు చేపలు.
ఇంకో వస్తుందా?
ఓం చెవడు పెట్టండి, కొర్రలు పెట్టండి బాబాయ్ చూడండి మామ.
రా
చెవడు పెట్టి
వర్రమయ్యర్ర పెట్టింది. ఎలా అనుకున్నావు? తీయ
అందులో వేసి వెళ్తుంది.
అయిపోయిందే. వెళ్ళిపోయిందా?
ఓకే.
మా దగ్గర
ఓ మామ బాబాయ్ ఈరోజు బాగా బాగా పెడుతున్నాడు చేపలు.
వర్రమైనా
డోరుకు బాబాయ్ తెగ పెట్టేస్తున్నాడు చేపలు.
దగ్గర
పోరా
ఎటో
వల్ల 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 వల్ల
ఎదురు బా ఏడు ఒల్లింక్ ఇదే
ఒళ్ళింకే
ఒల్లింక్ రే
సరిలాగుందిరా. అదేనా? అదే అదే. ఎందుకు కాగలదు
పెడితే
చేస్తాను.
చేప సైజ్ పడి మాది ఏపుకొని తినేస్తాం.
ఓకే పట్టండ్రా దాన్ని.
నీకు తెలిసిందిరా
నాగేసా పెద్ద పెరిగిందిరా. ఉందిరా బొక్కలు ఊరు చెత్త పండుగ వచ్చిందిరా.
రా ఏంటదే
కాదు కాదు, చెత్త తోసేస్తున్నా.
చెత్త పండుగ వచ్చింది. దొరికిందా?
వాళ్ళు చూడండి మా పీక లోతులో మరి దూరం మరి చాలా పడుతున్నారు. ఇక్కడ పెట్టాడు బంగారు పాప. చీ ఏంటిదే
బంగారు పాప కుటుంబరికి
కొడంబరి కొడంబరి.
శిశువా
ఇప్పుడు దాకా ఆ గడ్డిలో పోరాటం అయితే చేశారనమాట. వాళ్ళైతే లేపుతారు ఆగండి ఇప్పుడు. అరే మంచి బస్తా తేవాలి రే, బస్తా పైన అవుతా.
నాయనా
ఎత్తు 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 అదరా నల్ల మాసరా. పరిగే పరిగే
ఏటో చేసుకున్నా.
బుర్ర ఎటు సోకిసింది రేదే.
ఒట్టుకేసి
ఇక్కడ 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 అదరా
అది స్వరూపానికి బొచ్చుపల్ల బొచ్చుపల్ల
గుడ్డు
పోయారు ఒరే సంచికి వెళ్ళాలరా. ఇది చూడు దీనికి బొక్క ఉందా, పొలం ఉంది కాబట్టి రాలేదు చేపలు. అక్కడ పరిగి ఇక్కడ పరిగి తీసేసి అందులో బొచ్చిపల్లదే బొచ్చిదే సొరువు పరిగిలో ఉన్న రేట్లే
అదా మనం తింటే వెళ్తారా సవడ.
రా గడ్డిలో వెళ్ళిందిరా సవడా.
ఇంకలా ఎడుతున్నాడు.
పట్టుకోదు అందులో
గుడ్డే
ఏది
వెనక పక్క వేసేదాన్ని. ఎంత పరుగు ఉందిరా ఇప్పుడు నీటిలో ఉన్న కాదురా, సంచికి వెళ్ళాలరా.
దాన్ని పారే.
మనం ఇప్పటికే చాలా చేపలు పెట్టాం మేము,
లావడ సంచిది
ఇంకా చాలా చేపలు పట్టాలి మనము. మరోసారి వెళ్తున్నారు మామ. ఈసారి పెద్ద గడ్డ అయితే అడ్డుతున్నారు అనమాట.
ఓకే
పట్ట వదరా పట్ట పట్ట ఎత్తురు వాళ్ళు ఎత్తురు బా వాళ్ళు ఎత్తురు వాళ్ళు ఎత్తురు వదరా ఉందరు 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 వాళ్ళు హోమ్ పెద్ద చేపలు హోమ్ చేపలే చేపలు ఉంటాయి అనేసి కానీ ఇక్కడ వేస్ట్.
పట్టినళ్ళ బురదరా పట్టిన పట్టిన పట్టిన
హోమ్ ఓరే పట్రా
చాలా వాళ్ళ సిక్కు
ఎలాగరా
ఆడికి బని ఇచ్చే
బండి.
దగ్గర దగ్గరికి పట్టిన.
సరే.
మీరే ఇది తీయాలి. ఇది
సెలవు
పట్టుకో, పట్టుకోరా బా శివడ. చిన్నదా శివర పట్టుకో. ఈ శివరిని ఉంటుందా?
ఓయ్
కేజీ వస్తాయి. కూర్చోండి.
తీసిన బయటకి ఒకటి జమ్మ బుర్రతోనే వేయాలి.
తీసి
ఒకటి ఎంత ఉందిరా. ముయ్ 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 ముయ్. ఇప్పుడు జాగ్రత్త పట్టుకోవాలి. అయ్యా అంత బరువు అవుతుందిరా. పడతారు పట్టరా. ఏంటది? శవడంట్రా శవడంట్రా పట్టండిరా. మరి బయటకు వచ్చేద్దరు బుర్ర. లేదు లేదు లేదు. ఒరే, భలే ఎగురుతుంది. ఒరే ఏదిరా? పట్ట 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 వగలకండి. ఆ బుర్ర ఎలాగెత్తి లోపలికి. రా బుర్ర బయటికి.
మన పక్కంటే వాళ్ళ మొన్న ఆ పక్క పక్క
భలే ఎగురుతున్నారు షవడ్లు.
వాళ్ళకి ఎగిలితే పళ్ళు తగిలేస్తుంది వెంటనే.
ఇవి ప్యూర్ షవర్లు. ఆగాగు నువ్వే తీసుకుని వెయ్యాల. జస్ట్ షవర్ ఎగిరిపోదు లేకపోతే.
అదేనరా అదే
అదే ఇంకేట్లేదు.
కూలేదు గొప్ప లోపల.
లేపండి లేపండి లేపండి. లేపు చేత లేపరు చేత లేపు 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 లేపు. అదే అదే పట్టరా.
ఇది అది కాదు, ఇది
అది ఎర్ర ఇది చెరువు బరిలా ఉందా?
మోసది
మాస ఇంకో అదేంట్రా? ఆగా ఆగా లోపల వేద్దాం.
చెరువు ఇంకోటి ఉందా?
లేదు ఇదేంట్రా ఇప్పుడు గుద్దింది?
నాకు కొడతా మళ్ళీ.
నువ్వే తీసేయాల. సూపర్. చూడు ఎగిరిపోగలదా? మరి ఓ ఎన్ని పరుగులు ఉన్నారు? అసలు దూరిపిని దూరిపిని దూరి బాయ్ బాయ్ వేయరా. దూరిపిని వేయండిరా. బోల్డ్ పరుగులు దూరినాయా?
అది ఎక్కొచ్చు కదా దేవుడు చూటి పోగ్గాడు.
బోల్డ్ పరుగులు దూరినారు లోపలికి. శక్తి కూడా అదర పెట్టండి అప్పుడే.
ఆ కాల్ కింద
ఆగు సీ నువ్వే సరిగ్గా మట్ర మట్ర కిందకి మట్ర.
మడతన్నా.
ఇక్కడ ఈ వల అయితే వేస్తామన్నమాట. ఇది కొంచెం చిన్న సందులాగా ఉంది కదా, ఈ సందులో చేపలైనా ఉన్నాయన్నమాట. సో మన బావ ఇక్కడ వల వేసి అటు నుంచి అయితే చేపలు రొప్పుతాం. పడే చేపలు పడతాయి, ఎన్ని చేపలు పడతాయి మీకు చూపిస్తాను లాస్ట్లో. ఈ సందు వచ్చేసి భలే మామ చూడండి. కింద అయితే వల వేసామన్నమాట, పైన కూడా ఒక వల వేసాము. చేపలు అనేవి వాళ్ళకే వెళ్ళలేటు, వాటికి దారి అనేది లేదనమాట. మనకి చేపలు పడతాయి లేవో చూడాలి. ఇప్పుడు నేనే రొప్పుకోవాలి. ఎలా వస్తుంది మామ చేపల్లో? ఎందుకు కిందకందకే గొరస పడింది మామ ఇక్కడ. ఇదిగోండి తీసే. సో గొరస అయితే పడింది మనకి. మూడు వేస్తున్నాడు అవును మామ. చేప అయితే పడింది చూడండి అక్కడ. వాళ్ళకి నాటు గొరసలాగా ఉంది. అదిగోండి అక్కడ పడింది చేప, కుట్టుకుంటుంది.
పడిందే? వస్తున్నా. మా అమ్మ మన వాళ్ళకి అక్కడ చేప పడింది అట, వెళ్దాం అక్కడ దగ్గరికి. ఏం చేప పడింది? గొరస ఒకటే. ఇక్కడ గొరస పడింది, అక్కడ గొరస పడింది, ఎందుకంటే ఇక్కడ గొరస పడింది. తీసే.
అమ్మ గౌరిగాడు.
గొరస పడింది. ఇక్కడ ఎవరో రెక్క ముక్క కట్టారు. గొరస అయితే పడింది అట. ఎందుకంటే చూడండి, అయ్యి బాబోయ్, చేపలు ఏంటో ఈజీగా దొరుకుతాయి మనకి ఈరోజు. తీసే తీసే తీసే. ఎవరో కట్టారట, మేము ఎత్తుకుపోతున్నాం ఆ చేపని. ఒక్క చేప ఏం చేసుకుంటారు అతను, మంచిదే, ఒకటి బోనస్.
ఎటు సీసీడీ.
ఏటికి గొరసకా? ఒరే చేపలు అల్లకడం పండరా, చేపలు అమ్మని చూపిస్తున్నా మొత్తం ఎన్ని పడ్డాయి.
ఓయ్. ఎక్కడ?
ఇదిగోండి మనకు మొత్తం ఎన్ని చేపలు పడ్డాయో మన బావ అయితే పంపుతాడు ఇప్పుడు. పంపు పంపు పంపు.
బత్తాలు ఉన్నాయి నీకు ఇంకా.
సో మామ పెద్ద కొరమీను ఒకటి పడింది. అలాగే మన బోలు కొరమీనులు కొడంబర్లు పడ్డాయి.
అంతే కదా.
పేరు వరుసగా. సో మంచి మంచి చేపలన్నీ మీకు చూపిస్తున్నానండి.
మహాలక్ష్మి రావమ్మ.
సో ఇదిగోండి మామ మనకి పడ్డ చేపలు ఈరోజు ఇవన్నమాట. నాలుగు కొరమీన్లు పడ్డాయి. అలాగే కనిపిస్తున్నాయి కదా, ఈ నాలుగు అయితే చెరువు చేపలు అనమాట. వీటిని ఒల్లింకలు అంటాం మేము. ఇవి మిగతా కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కడుంబరుగులు, అలాగే మొయ్యి చేపలు అనమాట. ఇదిగోండి ఇందులో పెద్ద మొయ్యి చేప అంటే ఇదే, చాలా పెద్దది. అలాగే మనకి జిలేబీలు కూడా పడ్డాయి అనమాట. ఐదు జిలేబీలు, అలాగే ఇది నల్ల మాస అనమాట. అలాగే మన కాలకాయ బ్రో కూడా ఉన్నాడు ఇక్కడ చూడండి. సో ఈరోజు వేటలో ఇన్ని చేపలు అయితే పడ్డాయి అనమాట మామ. నైస్. అలాగా చూడు మామ ఎంత పసుపుగా ఉందో, అచ్చం అనకొండ పాములా ఉంది దీని బజ్జీలు.
పెద్ద జిలేబీ ఉండిపోయింది.
నైస్.
కంచిలో.
ఈ చేపలు అయితే దొరికాయి అనమాట. వేసండి సంచులు వేసాయి మామ. ఈరోజు వేటలో అయితే ఈ చేపలు దొరికాయి అనమాట. సో మన వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కింద ఏదో ఒకటి కామెంట్ చేయండి మామ. ఇంకా ఒకసారిగా మంచి మంచి వీడియోలు అయితే చేస్తాం మీకోసం. సో మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని ఫిషింగ్ వీడియోస్ అయితే మళ్ళీ పెడతాం మేము. Bye bye.